ఐదు వేలు నేను తినింది లేదు, నా ఫ్యామిలీ తినేది లేదు. అనవసరంగా ఎవరో తెలియని వ్యక్తికి ఇచ్చి ఐదు వేలు కూడా నేను ఎట్లా అంటే దానం చేసినట్టు చేశాను. ఇప్పటికీ అనుకుంటూ ఉంటాను. ఏమని అనుకుంటానంటే అన్నకి నేను బాకీ ఏమోలే అందుకే ఇచ్చేసినాలే అనుకొని సంతోషపడతాను. అసలు ఏం జరిగిందంటే నేను ఛానల్ వచ్చేసి ఏప్రిల్ మూడవ తేదీ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఛానల్ స్టార్ట్ చేయకముందే అన్ననైతే నేను చూస్తూ ఉన్నాను అనమాట. అన్న దగ్గర కోర్స్ తీసుకున్న వాళ్ళు అట్లా సక్సెస్ అయిపోయారు, ఇట్లా సక్సెస్ అయిపోయారు అని చెప్తూ ఉంటే ఇట్లా వినోద్ బ్లాగ్స్ అని చాలామంది చాలామంది అన్న దగ్గర కోర్స్ తీసుకొని వాళ్ళు విన్న వ్యూస్ అట్లా వచ్చినారని చెప్పేతలకి నాకు కూడా నిజమేమో అనిపించింది. ఇంకా సరే అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళని ఎట్లో అట్లా ఒప్పించి ఐదు వేలు పెట్టి కోర్స్ అయితే తీసుకున్నాను నేను. అసలు అన్న నేను మెసేజ్ చేస్తే కూడా నాకు రిప్లై ఇవ్వలేదు. సంవత్సరం అయిందండి. ఒకవేళ ఇన్ కేస్ నా దగ్గర అప్పుడు స్క్రీన్ షాట్స్ కూడా ఉన్నాయి, ఇప్పుడు పోయినాయి. అవి కూడా నేను యాడ్ చేసి మీకు వీడియో అయితే చూపించుండు. ఇంకా వచ్చేసి ఏదైనా మీరు వీడియో తీయాలనుకుంటే మీరు ఓన్గా ఆలోచించి మీ వీడియోసే తీసి అప్లోడ్ చేశారంటే ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆటోమేటిక్గా మీకు వ్యూస్, సబ్స్క్రైబర్స్ అలాగే వాచింగ్ అవర్స్ అనేది వస్తుంది. ఎవరి దగ్గర కోర్స్ అయితే తీసుకోవద్దు. కోర్స్ తీసుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి తర్వాత బాధపడేదానికన్నా నేను నిజంగా ఐదు వేలు ఇచ్చి నాకు గట్టిగా ఉండండి. అందువల్లే నేను ఏ ఏడవడం ఇవన్నీ చేయకుండా ధైర్యంగా ఉన్నాను అనమాట. ఇంకొకరైతే నిజంగా ఏడ్చేవాళ్ళు. కోర్సు తీసుకుంటేనే సక్సెస్ అవుతాము అంటే ఇంకా ప్రతి ఒక్కరు కూడా కోర్సు తీసుకోవాలి. ఇచ్చేవాళ్ళే తప్ప చేసేవాళ్ళు ఎవ్వరూ ఉండరు, అవునా కదా? కోర్స్ తీసుకో తీసుకుంటేనే మనం భిన్న సక్సెస్ అయిపోయి మనకు వ్యూస్ అవన్నీ రావండి. మనకు మంచి కంటెంట్ ఉన్న వీడియో అంటే ప్రజలకి ఇప్పుడు వీడియో పెట్టాను, నేను పెట్టాను, మీకు వీడియో నచ్చాలి, అప్పుడే మీరు ఓపెన్ చేసి చూస్తారు, అవునా కాదా? మరి నువ్వెందుకు కోర్స్ తీసుకున్నావు అని అడిగి మీరు నన్ను అడగచ్చు. మీకు నేను చెప్తున్నాను, అప్పట్లో నాకు తెలియదు కోర్స్ తీసుకుంటే వ్యూస్ వస్తారనే మైండ్ సెట్తో నేను ఉండి ఐదు వేలు అతనికి ఇచ్చి కోర్స్ అయితే తీసుకున్నాను. ఇప్పట్లో ప్రతి ఒక్కరు కూడా అంటే నా వీడియోలో కొంతమంది చాలామంది నన్ను క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు, ఎట్లా వీడియోస్ తీయాలి, ఎట్లాంటివి అవన్నీ కూడా. నేను ఏ రోజు కూడా వాళ్ళ దగ్గర నుంచి ఒక్క రూపాయి అడగలేదు. ఏదో నాకు తెలిసినంత వరకు నేను వాళ్ళకైతే హెల్ప్ చేశాను, మెసేజ్ కూడా ఇచ్చాను, ఇట్లాంటి వీడియోస్ తీయండి, అట్లాంటి వీడియోస్ తీయండి అని చెప్పాను. మనకి ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు అని కూడా నేను చెప్తున్నాను కదా, అది ఎందుకంటే నేను షార్ట్సే ఎక్కువ పెట్టాను, షార్ట్సే నాకు మంచిగా వ్యూస్ వచ్చాయి. లాంగ్ వీడియోస్ తక్కువ పెట్టాను, లాంగ్ వీడియోస్లో వాచింగ్ అవర్స్ అనేది రాదే రాలేదు, అందువల్లే మనకి మానిటైజేషన్ అనేది అవ్వలేదు. ఒక్కటండి, ఎవరికి మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వద్దు. మీ ఓన్ కంటెంట్ పెట్టండి, మీ కంటెంట్ బాగుంటే ఆటోమేటిక్గా వ్యూవర్స్ వస్తారు.
అంతే, ఇదే మీకు నేను చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. ఈ వీడియో కానీ నచ్చితే మీరు ఒక చిన్న లైక్ ఇచ్చారంటే ఇంకా ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ నేనైతే తీస్తానండి, మీకు యూస్ఫుల్ అవిన అవిన వీడియోస్ అనమాట. ఓకేనా? Bye bye.